నందమూరి కుటుంబంలో విషాదం ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసిన సంఘటన. ఇంటికి పెద్ద కోడలిగా అందరి చేత వదినమ్మగా పిలిపించుకున్న జయకృష్ణ గారి భార్య పద్మజ గారు గత కొన్నాళ్లుగా వయసు రీత్యా ఏర్పడ్డ అనారోగ్య సమస్యలతో బాధపడుతూ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్న ఆమె తన 73 ఏళ్ల వయసులో కన్ను మూయడం నందమూరి కుటుంబాన్ని పూర్తి శోకసంద్రంలో ముంచేసిన సంఘటన. ఇలాంటి నేపథ్యంలోనే ఇంకొకసారి నందమూరి కుటుంబానికి సంబంధించిన మనకు తెలియని ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చాయి. మరి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ రోజు ఈ వీడియోలో నేను మీ ముందుకు తీసుకొస్తుంది అలాంటి ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం. నందమూరి కుటుంబానికి పెద్ద కోడలిగా వచ్చి కుటుంబంలోని వాళ్ళందరితో వదినమ్మగా, అమ్మగా ఆప్యాయత అనురాగాలని అందుకున్న పద్మజ గారి కోడలు అంటే స్వయాన నందమూరి చైతన్య కృష్ణ గారి భార్య ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నందమూరి జయకృష్ణ పద్మజాలకి ఇద్దరు పిల్లలన్న సంగతి మనందరికీ తెలుసు. మొదట కూతురు, కూతురు పేరు కుముదిని. ఇక రెండవ తర్వాత కొడుకు, అతడి పేరు నందమూరి చైతన్య కృష్ణ. ఇక నందమూరి చైతన్య కృష్ణ మనందరికీ సుపరిచితుడే. ఇటు నందమూరి కుటుంబ సభ్యుడిగా కుటుంబానికి సంబంధించిన ఎన్నో రకరకాల ఫంక్షన్స్ లోను మరియు ఇతర వ్యవహారాల్లోనూ ఎంతో యాక్టివ్గా కనిపిస్తూ, ముఖ్యంగా బాలకృష్ణ గారిని బాలయ్య బాబాయ్ అని ఎంతో ప్రేమగా అభిమానంగా పలకరించడం మాత్రమే కాదు, తన కుటుంబానికి సంబంధించిన ఎన్నో రకరకాల ఇంటర్వ్యూల్లో కూడా అతడు యాక్టివ్గా పాల్గొన్నాడు. మరోపక్క తన తాత స్టార్ట్ చేసిన రామకృష్ణ సినీ స్టూడియోస్ బాధ్యతను తన తండ్రి తర్వాత తానే భుజాన వేసుకుని సమర్థవంతంగా వ్యవహరించడం మాత్రమే కాదు, ఓ రియల్ ఎస్టేట్ వ్యాపార రంగంలోనూ రాణిస్తున్న ఆయన. ఇదిలా ఉంటే చైతన్య కృష్ణ కూడా నందమూరి వారసుడిగా, నట వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టాడు. మొదట తమ్ అనే సినిమాలో నటించినప్పటికీ ఆ సినిమాలో పెద్దగా గుర్తింపు రాకపోవడం, ఆ తర్వాత బ్రీత్ అనే సినిమాతో హీరోగా ఎంట్రీ ఇచ్చినప్పటికీ అది కూడా పెద్దగా ఆకట్టుకోలేకపోయిందనే చెప్పాలి. ఇలాంటి నేపథ్యంలోనే సొంతంగా వ్యాపారాలని మొదలుపెట్టి ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో వ్యాపారస్తుడిగా రాణిస్తున్న ఆయన. మరి ఇదిలా ఉంటే చైతన్య కృష్ణ భార్య ఎవరు అంటే స్వయాన నందమూరి జయకృష్ణ మరియు పరమపదించిన పద్మజ గార్ల ఏకైక కోడలు అయిన ఆమె ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే నందమూరి చైతన్య కృష్ణ పెళ్లి 2020వ సంవత్సరంలో జరిగింది. ఇతడు పెళ్లి చేసుకున్న ఇతడి భార్య పేరు రేఖా గుమ్మడి. నిజానికి వీళ్ళది పెద్దలు కుదిర్చిన వివాహం. ఇక రేఖా గుమ్మడి అప్పటికే కాలిఫోర్నియాలో సెటిల్ అయిన అమ్మాయి. తల్లిదండ్రులందరూ అమెరికాలోనే సెటిల్ అవ్వడం, ఇక 18 ఏళ్లకు పైగా అక్కడే పుట్టి పెరిగిన ఆమె మాస్టర్స్ని కంప్లీట్ చేసి ఆ తర్వాత ఆవిడ ఇండియాకి రావడం జరిగింది. ఈవిడ పూర్తి పేరు రేఖా గుమ్మడి. పైగా ఈవిడ కుటుంబ నేపథ్యం ఏంటో తెలిస్తే మనందరం ఆశ్చర్యపోవలసిందే.
అదేంటి అంటే నందమూరి తారక రామారావు గారు నటుడిగా రాణిస్తున్న రోజుల్లోనే విజయవాహిని స్టూడియోస్ అధినేత అయిన ఆలూరు చక్రపాణి గారితో కలిసి ఎన్నో విజయవంతమైన సినిమాలలో నటించడం జరిగింది. ముఖ్యంగా రామారావు గారు మరియు ఆలూరి చక్రపాణి నిర్మాణ మరియు దర్శకత్వంలో వచ్చిన షావుకారు జానకి, మాయాబజార్, గుండమ్మ కథ ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో సినిమాలు. అలా విజయవాహిని స్టూడియో సంస్థ అధినేతగా తెలుగు చలనచిత్ర సీమ రంగంలోనే గర్వించదగ్గ వ్యక్తి అయిన ఆలూరి చక్రపాణి కుటుంబానికి చెందిన వారసురాలే రేఖా గుమ్మడి. అలా రేఖా గుమ్మడి చైతన్య కృష్ణని పెళ్లి చేసుకుని నందమూరి కుటుంబానికి కోడలిగా రావడం జరిగింది. ఆ విధంగా రేఖా గుమ్మడి ప్రముఖ సినీ నేపథ్య కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయి. ఇక అలా నందమూరి తారక రామారావు గారి పెద్ద కొడుకు అయిన జయకృష్ణ పద్మజాల కోడలుగా మారి ఆ తర్వాత హైదరాబాద్లో సెటిల్ అవ్వడం మాత్రమే కాదు, ఆవిడ సొంతంగా వ్యాపారాలను కూడా మొదలు పెట్టడం జరిగింది. ఇక భర్త స్టార్ట్ చేసిన కొన్ని కంపెనీస్కి మేనేజింగ్ డైరెక్టర్గా కూడా వ్యవహరిస్తుంది. అదండి అసలు సంగతి. మరి ఎప్పుడైతే నందమూరి తారక రామారావు గారి పెద్ద కోడలు చైతన్య కృష్ణ గారి తల్లి పద్మజ గారు కన్ను మూసిన తర్వాత ఎన్నో రకరకాల విషయాలు కుటుంబ నేపథ్యంతో కూడుకున్నవి మనకు తెలియనివి ఆశ్చర్యకరంగా వెలుగులోకి వస్తున్న నేపథ్యంలోనే మరి నందమూరి పద్మజ పోయిన రెండవ రోజే ఆమె కోడలు ఎవరో, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో తెలుసా అంటూ వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.